TV999 NEWS కి స్వాగతం. నల్గొండ పట్టణ కేంద్రంలోని దేవరకొండ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ను నూతన సంవత్సరం బుధవారం రోజున నల్గొండ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి అరేబియన్ మండి ప్రొపరేటర్ మహమ్మద్ ముజీబ్, మహమ్మద్ ఇలియాస్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లగొండ పట్టణ వాసులకు కావలసిన రుచుల్లో చికెన్, మటన్, ఫిష్ బిర్యానీలు, వెరైటీ స్టార్టర్స్ అందుబాటులో ఉన్నాయని, ఈ రుచులను పట్టణ వాసులు ఆస్వాదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ గద్దర్ నర్సన్న పాల్గొని సందడి చేశారు. కౌన్సిలర్లు అమీర్ ఇబ్రహాం, మౌలానా అక్బర్, సాహిద్, సయ్యఫ్, ఆసిఫ్, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
सामने साइड
खलील भाई
जरा बाजू हटो।
खलील भाई
आप जाओ, आप जाओ। एक शाल दो चेयरमैन साहब को दो, चेयरमैन साहब।
100% biryani, separate rice ఉంటుంది, సపరేట్ రైస్ ఉంటుంది. ఓన్లీ కుక్కర్లు ఏం చేస్తారు, పెట్టేస్తారు పైన.
ఎస్, అది పోగాలి, అది వదలగల తీసి తీసుకురా.
కింద పడితే మొత్తం అంగీకారం.
ఆల్ఫైస్ రెడ్డి హాస్టల్ ఎదురుగా అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ రోజు ఓపెనింగ్ జరిగింది. ఈ ఓపెనింగ్ సెరమనీలో పాల్గొన్న కాసాల నర్సిరెడ్డి గారికి, ప్రముఖ సింగర్ గారికి, కౌన్సిలర్ ఇబ్రాహిం గారికి, మారగొండ గణేష్ గారికి, ఖలీల్ గారికి, ఆమీర్ గారికి, పున్న గణేష్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, రెస్టారెంట్ ఓనర్లకు అరేబియన్ మండి హైదరాబాద్ స్టైల్ కూడా పెద్దగా ఉండడం జరిగింది. చక్కటి వసతితో కూడుకున్న ఈ రెస్టారెంట్ మంచిగా కస్టమర్స్ వచ్చి ఇక్కడ యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నల్గొండ ఇది అరేబియన్ మండి, ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఈ మధ్య స్టార్ట్ కాబట్టి ఈ రెస్టారెంట్ చాలా మంచిగా ఉంది. అంబియన్స్గా మొత్తం లుకింగ్ కూడా లోపల బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. ఈ రెస్టారెంట్ మంచిగా బిజినెస్ జరగాలని కోరుకుంటున్నాను. ఓకే.
ముఖ్యంగా మన నల్గొండ పట్టణంలో స్థాపింపబడినటువంటి అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ దేవరకొండ రోడ్లో ఇది ఏర్పాటు చేయడం చాలా శుభ సందర్భం. ఈరోజు సోదరుడు మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు మిగతా కౌన్సిలర్తో అందరితో కలిసి ఈరోజు నేను దీనికి కార్యక్రమానికి రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో మండి అంటేనే హైదరాబాద్లో తినడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మండి స్టైల్ అందరికి ఇష్టము, కింద కూర్చొని తినడము. అది నల్గొండ పట్టణంలో హైదరాబాద్ ఇది దేవరకొండ రోడ్లో మన సోదరులు స్థాపింప చేయడం చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషం. నేను ఫుడ్ కూడా తిన్నాను. హైదరాబాద్కి ఏం తీసిపోని మాదిరిగా చాలా టేస్ట్గా ఉన్నది. మన నల్గొండ పట్టణం నుంచి మన వాళ్ళు ఆకలితో ఎవరు వచ్చినా హక్కున చేర్చుకొని అమ్మలాగా వీళ్ళు ప్రేమించి మంచి ఫుడ్ను అందిస్తారన్న నమ్మకం నాకు చాలా ఉన్నది. నేను కూడా హైదరాబాద్కి వెళ్ళి నల్గొండకు వచ్చినప్పుడు తప్పకుండా మన హోటల్ ఫ్యామిలీతో వస్తానా అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా పట్టణ ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈ హోటల్లో టేస్ట్ చేసి సోదరులను గుర్తించి ఆశీర్వదించవలసిందిగా మరొకసారి గుర్తు చేస్తూ.